ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారమండి. కన్యా రాశి వారికి అక్టోబర్ 19, 20, 21, 22 తేదీల్లో రెండు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. అలాగే ఒక వ్యక్తి ద్వారా తిరుగులేని రాజయోగమైతే పట్టబోతోంది. విపరీతమైన ధనప్రాప్తి 100 కాదు 1000% అనేది కలగబోతోంది. కన్యా రాశి వారికి ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటపడుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు మీకు ఏ వ్యక్తి ద్వారా ధనలాభం, రాజయోగం అనేది కలుగుతుంది, అసలు మీ జీవితంలో ఎటువంటి నష్టాలనేవి జరుగుతున్నాయి, ఆ నష్టాల్ని పూడ్చుకోవడానికి ఏ చిన్న పరిహారాలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అంతా అర్థమవుతుంది. అంతేకాకుండా కన్యా రాశి వారి కోసం క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. కన్యా రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే చాలా అంటే చాలా మంచివారు. అంతేకాకుండా ఎదుటివారికి సాయం చేసే మనస్తత్వం కలిగినవారు. ఎదుటివారు కష్టాల్లో ఉంటే వారి కష్టాన్ని తీర్చడం కోసం వారికి చేతనైన సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందడుగే వేస్తారు. ధన సహాయం చేయగలిగే శక్తి ఉంటే ఖచ్చితంగా ధన సహాయం చేస్తారు. లేదా మాటల రూపంలో సహాయం చేయగలిగితే ఆ వ్యక్తి ఆ సమస్య నుంచి బయటపడతారు అనుకుంటే మాట రూపంలోనైనా కానీ ఖచ్చితంగా వీరి సహాయం వారికి అందుతుంది. అలా సహాయం చేయడంలో వీరు ఎప్పుడూ ముందడిగే తప్ప వెనకడుగు అస్సలు వేయరు. వీరి యొక్క మెంటాలిటీ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, అందరికంటే కూడా నేను ఫస్ట్లో ఉండాలి, పైన ఉండాలి, ఒకరు నా కింద ఉండాలే తప్ప నేను ఒకరి కింద ఎప్పుడు కూడా ఉండకూడదు అని అనుకుంటూ ఉంటారు. ఇది చాలా వరకు మంచి విషయమే. ఎందుకంటే కన్యారాశికి చెందిన వారు కూడా స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ వీరికి గొప్ప నాయకత్వ లక్షణాలు అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి పుష్కలంగా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి వీరి యొక్క మాట తీరు ఒక కమాండింగ్, అంటే ఎదుటివారిని ఒక ఆర్డర్ వేసేట్లుగా ఉంటుంది. అలా ఒక కమాండింగ్ వాయిస్ తోటి వీరు ఉంటారు. ముఖ్యంగా మన రాజకీయ నాయకుల్లో కానీ లేదా టీచర్ వృత్తి చేసేవాళ్లు కానీ ఇలా ప్రిన్సిపల్, కాలేజీలో వర్క్ చేసేవాళ్ళు కానీ వీరే ఎక్కువగా ఉంటారు. వారు కూడా ఆ యొక్క పిల్లల్ని అదుపులో చేయడానికి ఒక కమాండర్గా చాలా బాగా మంచిగా వర్క్ చేస్తారు. అంటే పుట్టుకతోటే వీరికి నాయకత్వ లక్షణాలన్నీ పుష్కలంగా ఉంటాయి. పైకి ఎంత గంభీరంగా కనిపించినప్పటికీ, వీరి యొక్క మాట తీరనేది ఎంత గంభీరంగా ఉన్నప్పటికీ కూడాను కొన్ని రకాలైన మానసికమైన అలజడులనేవి ఎప్పుడూ వీరిని కృంగదీస్తున్నాయని చెప్పొచ్చు. పైకి మనిషి బాగా కనిపిస్తాడు, దర్జాగా కనిపిస్తాడు, బాగా అందంగా ఉంటాడు.
ఏ కష్టాలు లేనివారిలాగా ఉంటారు. ఎందుకంటే వీరు పడే బాధ మనసు లోపలే ఉంటుందే తప్ప మొహంలో ఎప్పుడూ కూడా కనపడనివ్వరు. అలా కనపడనివ్వకుండా ఉండటం కూడా ఒక రకంగా ఈ రోజుల్లో మంచిదే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎదుటివారికి మన బాధలు కష్టాలనేవి వారికి ఒక టైంపాస్ లాగా ఉపయోగపడుతున్నాయి తప్ప మన కష్టాలు తీర్చడానికి కానీ, మన బాధలు తీర్చడానికి కానీ, మన సమస్యల్లో తోడుండడానికి కానీ ఎవరూ కూడా మనకి ముందడుగు వేయరు. ఇది కన్యారాశివారు బాగా ఇప్పటికే గ్రహించేశారు. కాబట్టి పైకి నవ్వుతూ ఉంటారు, మనసులో మాత్రం చాలా బాధనైతే పెట్టుకుని ఉంటారు. ఈ బాధలన్నిటికీ కూడా కారణమేంటి అంటే, ఒకటి ధనం, కొన్ని రకాలైన అప్పుల సమస్యల వల్ల, కొన్ని రకాలైన ఈఎంఐలు పెట్టుకోవడం వల్ల నెల వచ్చేసరికి ఇటు రూపాయి చేతికొస్తుంది, అటు రూపాయి వెళ్ళిపోతుంది. మళ్లీ 5 రోజుల్లో చేతులు ఖాళీ అయిపోతున్నాయి. చేతిలో డబ్బనేది నిల్వ ఉండడం లేదు. ఇది వీరికొక రకమైన కష్టంగా చెప్పుకోవచ్చు.
అలాగే ఇంట్లో చిన్న చిన్న కోరికలు, భార్య కోరికలు తీర్చడానికైనా కానీ, పిల్లల కోరికలు తీర్చడానికైనా కానీ, లేదా వారి స్వతహాగా సొంతంగా చిన్న చిన్న పనులు ఏదైనా చేసుకోవడానికి కానీ చేతిలో రూపాయి అనేది మిగలకపోవడం ఒక మైనస్ పాయింట్. ఇప్పుడు వీరికున్న ప్రస్తుత రోజుల్లో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, మానసికమైన ఒత్తిడులు, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, కొంత బంధుమిత్రులతో తేడాలు అంటే కొంచెం వాదోపవాదనలు అనేవి జరిగి కొంచెం తేడా వచ్చింది వారందరితో అని చెప్పచ్చు. వీటికి కారణం కొన్ని మానసికమైన సమస్యలతోటి ఓవరాల్గా కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా పూర్తిగా సెట్ అవుతాయి. వీటి గురించి అంతగా ఏమీ బాధపడవద్దు. అంతేకాకుండా కన్యారాశివారు ఎవర్నీ కూడా అంత ఈజీగా గుడ్డిగా నమ్మరు. ఎందుకంటే గతంలో వీరు మరొకరిని నమ్మి వారితో మంచి చెడు అన్నీ కూడా చెప్పుకుని వారి ద్వారా చాలా రకాలుగా మోసగింపబడ్డారు. ముఖ్యంగా బంధువుల్లోనే వీరికి శత్రువులనేవారు ఎక్కువగా ఉంటారు. వీరి యొక్క మంచి చెడు అన్నీ కూడా తెలుసుకుని వీరిని ఎలా నాశనం చేయాలి, వీరిని ఏం చేస్తే బాధ కలుగుతుంది, వీరిని ఏ మాటలంటే బాధపడతారు, ఇలా వారిని బంధువులు వాడుకుని వదిలేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రస్తుత రోజుల్లో ఎవరి యొక్క ఒపీనియన్సు, ఒకరి మనస్తత్వాలు ఏ విధంగా ఉంటున్నాయి, వారు నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు, ఏ అవసరాలు గడుపుకోవడానికి వస్తున్నారు, ఇవన్నీ కూడా వారు గ్రహించి అవతలి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటున్నారు అని చెప్పచ్చు. మీలో ఈ మార్పు ఇది చాలా వరకు మంచిదండి. ఎందుకంటే మనకి ఆరోగ్యం బాగోలేదు అనంటే మన దగ్గరికి వచ్చి మనకి సపోర్టుగా నుంచుని నీకేం కాదమ్మా అని చెప్పి కనీసం మాట ద్వారా మనకి ధైర్యాన్నిచ్చేవారు కూడా లేనప్పుడు, ఇదిగో ఈ 10 రూపాయలు తీసుకుని వాడుకో, కష్టాల్లో ఉన్నావు కదా అని చెప్పి అనేవారు లేనప్పుడు, మనకి మన పిల్లలకి ఇదిగో మీ అమ్మకి మీ నాన్నకి హెల్త్ బాలేదు కదా, మీరు పిల్లల గురించి వర్రీ అవ్వకుండా కోలుకోండి అని చెప్పేవారు లేనప్పుడు, ఒకరి గురించి ఆలోచన అనేది ఈ రోజుల్లో అనవసరం.
అలా మన వెంటే ఉండి మన మంచి చెడు, మన బాగోగులు, మన కష్టసుఖాల్లో పంచుకునేవారు కనుక మనకి తోడుగా నిలబడితే అటువంటి వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, వారి కోసం ఎంత ధనమైనా ఖర్చు పెట్టొచ్చు. అలా కాకుండా అవసరాల కోసమే వాడుకుని అవసరం తీరిపోయిన తర్వాత పక్కకి నెట్టేసేవాళ్లని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. ఇందులో మాత్రం మీరు చాలా చాలా కరెక్ట్గా ఉంటున్నారు. ఏదైనా కానీ మొహాన చెప్పే మనస్తత్వం, అది కూడా ఈ మధ్యనే మారారు. ఇలా గతంలో కొన్ని మనసులో ఉన్నప్పటికీ వాటిని బయటకు తెలపకుండా మనసులోనే ఉంచుకుని ఒక యుద్ధమే చేశారు. ఇలా అంటే బాగుండేది, వారిని ఆ టైంలో ఈ మాట నాతో అన్నప్పుడు నేను వారికి ఈ మాట చెప్తే బాగుండేది, అలా రకరకాలుగా అనుకుని అప్పుడు అనలేనివన్నీ కూడాను ఇప్పుడు ఏదైనా సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఏ మాట ఎప్పుడు ఎలా వాడాలో బాగా తెలుసుకుని దాని తగ్గట్టుగా వారి యొక్క మాట తీరుని మార్చుకున్నారు అని చెప్పొచ్చు. వీరికి తెలివితేటలు లేవని కాదండోయ్ అర్థం. ఎందుకంటే కన్యారాశి వారు చాలా చాలా తెలివైనవారు. కాకపోతే కొన్ని బంధాలు నిలబెట్టుకోవడం కోసం కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉన్నారు. అదే బంధాలు ఇప్పుడు వారికి ఎటువంటి మంచి చేయడం లేదు, హాని తప్పితే ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి తెలుసుకున్న తర్వాత వారితో ఎలా ఉండాలో, ఏం మాట్లాడాలో అలానే ఉంటున్నారు. ఇప్పటి రోజుల్ని బట్టి అది 100కి 1000% కరెక్ట్ అని చెప్పి నేను చెప్తాను. ఎందుకంటే నేను చెప్పినట్లుగా మన కష్టాలు, మన బాధలు కొంతమంది ఏంటంటే జస్టు వింటున్నారు, విని వాటిని టైంపాస్ చేసుకుని మళ్ళీ మన గురించే అవతలి వారికి వెళ్ళి, అరే వాళ్ళ ఫ్యామిలీలో ఇలా జరుగుతుందంటరా, వాళ్ళ భార్య వీడిని ఇట్లా అన్నది, వీణ్ణి వాళ్ళ భార్య అలా అన్నదంట్రా, ఇలా చెప్పేసుకుని ఒకరికొకరు చెవులు కొరుక్కుని మళ్ళీ మనం బయటకెళితే మనల్ని చులకనగా చూస్తూ ఉన్నారు. అటువంటివి కూడా కొన్ని జరుగుతున్నాయి.
కాబట్టి మీరు ఎంత దగ్గర స్నేహితులైనా కానీ వారితో కూడా మీ యొక్క పర్సనల్ విషయాలనేవి చెప్పుకుండా ఉంటేనే మంచిదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడూ కూడా ఎదుటివారు ఎలా ఛాన్స్ దొరికితే వీరిని ఎలా తొక్కేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారు అందంలో చాలా చక్కగా ఉంటారు, చూడ్డానికి చాలా గంభీరంగా ఉంటారు, మాట తీరు కూడా చాలా లౌడ్గా ఉంటుంది. వీరి యొక్క మాట తీరుకి, వీరి యొక్క గంభీర్యత్వానికి, వీరి యొక్క తెలివితేటలకు, వీరి యొక్క అందానికి దేనికైనా కూడా అవతల వారు ఖచ్చితంగా ఫిదా అవ్వాల్సిందే. అంతేకాకుండా బంధుమిత్రుల్లో కూడా వీరి యొక్క ఎదుగుదలను చూసి ఊర్వలేక వీరిని ఎలా నాశనం చేయాలా అని చెప్పి, అంటే వీరి యొక్క కుటుంబ సభ్యుల్లోనే ఒకరి మధ్య ఒకరికి చిచ్చురేపుతో గొడవలు పెట్టాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. అటువంటి బంధుమిత్రులకి కూడా మీరు చాలా వరకు దూరంగా ఉంటేనే మీకు చాలా మంచిదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీరు పడుతున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలకు కానీ, మానసికమైన సమస్యలకు కానీ, కొంత వ్యాపారాల్లో జరిగే చిన్న చిన్న నష్టాలన్నింటికీ కూడా మీ యొక్క గ్రహస్థితిగతులలో మార్పుల వల్లే ఇటువంటివి జరుగుతున్నాయే తప్ప, అంటే ఎటువంటి దరిద్రాలని చెప్పి అంటారు కదా, అటువంటివి ఏవి కూడా లేవు. కాబట్టి వాటి గురించి ఏ విధంగా కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుత కాలంలో కష్టే ఖలి అన్న మాటని మీరు గుర్తుంచుకోండి.
ఎందుకిలా చెప్తున్నాను అంటే, మీరు ఎంత కష్టపడతారో అంత ఫలితం మీకొస్తుంది. కష్టపడకుండా ఎవ్వరికీ కూడా ఫలితం రాదు. కానీ కొంతమంది గోరంత కష్టపడితే కొండంత ఫలితం అనేది వస్తుంది. మరి కొంతమందికి గోరంత కష్టపడితే అరగోరంత కూడా ఫలితం రాదు. మరి కొంతమందికి దానికి సమానంగా వస్తుంది. అలా మీరు ఇప్పుడు ఎంత కష్టపడతారో అంత ఫలితం అనేది మీకు వస్తుంది. ఎక్కువ ఫలితాన్ని మీరు ఆశించాలి అంటే కష్టం కూడా కొంచెం ఎక్కువగానే పడాలన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా అక్టోబర్ 19, 20, 21, 22 తేదీల్లో మీకు కలగబోతున్న రెండు పెద్ద అదృష్టాలేమిటంటే, మీ యొక్క ప్రాపర్టీ రేట్ అనేవి పెరగబోతున్నాయి. అంటే ఏదైతే మీకు సంబంధించిన భూమి ఉందో ఆ భూమి, అలాగే స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో ఆ స్థిరాస్తులు అనేవి అధిక రేటుకు అనేది అమ్ముడుపోబోతుంది. అంటే మీరు దానికి ఒక 20-25 లక్షలు వస్తాయని చెప్పి అంచనా వేసుకుంటే దానికి ఒక 10 లక్షలు ఎక్స్ట్రా వస్తాయి. అంటే ఒక 35 లక్షల నుంచి 40 లక్షలకు అది అమ్ముడుపోతుంది. అలా మీకున్న ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ భూమికి విలువ అనేది పెరగబోతోంది. ఇది మీకు ఫస్ట్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇక రెండవ పెద్ద గుడ్ న్యూస్ ఏమిటంటే, మీరు ఏదైతే ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారో ఒక కల, అంటే ఉద్యోగ అవకాశం గురించి, ఏదైతే చదువుకుని మాకు చదువుకు సంబంధించి ఉద్యోగం రావటం లేదే అని చెప్పి చాలా వరకు కూడా బాధపడుతూ ఉన్నారో వారికి ఆ చదువుకు తగిన ఉద్యోగం అనేది రాబోతోంది. అంతేకాకుండా కొత్త వ్యాపారాలు మొదలుపెట్టుకునే వాళ్లకు కూడా ఆ వ్యాపారంలో సక్సెస్ అనేది రాబోతుంది. ఇలా ధనానికి సంబంధించి మీరు మంచినే లాభాన్నే చూస్తారే తప్ప, అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపడుతుందే తప్ప వెనక్కి తగ్గటం అనేది జరగదు. ఇది మీకు కలుగుతున్న రెండవ పెద్ద అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రెండు అదృష్టాలతోటి మీకు అంతా కూడా శుభమనేది జరుగుతుంది. అలాగే మీకు ఈ వ్యక్తి ద్వారా తిరుగులేని రాజయోగం పట్టబోతుంది. ఆ వ్యక్తి ఎవరంటే, మీరు ఎవరినైతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఉంటారు కదా, ఆ యొక్క లైఫ్ పార్ట్నర్కి మీకు గతంలో కొన్ని రకాలైన సమస్యలు వచ్చినప్పటికీ, కొన్ని రకాల ఇబ్బందులు గురైనప్పటికీ, ఒకరి మీద ఒకరు చాడీలనేవి ఒకరికి చెప్పినప్పటికీ కూడాను మీ యొక్క జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆ జీవిత భాగస్వామి, ఇప్పుడు ఆడవారు అనుకోండి, ఆడవారికి మగవారు లేదా మగవారికి ఆడవారు, ఎవరైనా కానీ మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీకు అఖండ రాజయోగం, తిరుగులేని రాజయోగం అనేది, విపరీతమైన ధనప్రాప్తి అనేది కలగబోతుంది.
అది ఎలా అంటే కనుక, మీరు వారి పేరుతో ఏం చేసినా కానీ, వారి పేరుతో ఏది మొదలుపెట్టినా కానీ, వారి చేతుల మీద ఏది మొదలుపెట్టినా కానీ అది ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఎప్పుడైనా కానీ మన యొక్క శరీరంలో అర్ధభాగం మన జీవిత భాగస్వామి. ఆ యొక్క అర్ధభాగం మన శరీరాన్ని ఎంత బాగా చూసుకుంటామో మన యొక్క అర్ధభాగం కూడా అంతే ఆనందంగా ఉంటుంది. అంటే కష్టమొచ్చినప్పుడు మనతో పాటు బాధపడేది వారే, నష్టమొచ్చినప్పుడు కూడా బాధపడేది వారే, మనం సంతోషంగా ఉంటే ఆ సంతోషాన్ని పంచుకునేది కూడా వారే. కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా కలిసొచ్చే కాలం, అనుకూలమైన సమయం అనేది ఇప్పుడు మొదలైంది. కాబట్టి మీ తెలివితేటలను బట్టి దాన్ని ఎలా ఉపయోగించుకుంటారో అలా కనుక మీరు ఉపయోగించుకోగలిగితే మీకు డబ్బు అనేది అలా వస్తూనే ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మీకు రాబోయే రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసే పరంగా అన్నిటి పరంగా కూడా మంచిగానే ఉంటుంది. సాధారణంగా ఈ తేదీల్లో దీపావళి పండుగ కూడా వస్తుంది. కాబట్టి ఆ ప్రభావం కూడా మీ రాశి ఫలాలపై ఉంటుంది. ధనత్రయోదశి అక్టోబర్ 19 మరియు దీపావళి అక్టోబర్ 20 ఈ సమయంలోనే వస్తాయి. కాబట్టి ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉండవచ్చు. ముఖ్యంగా దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఆర్థిక సమస్యలు పరిష్కారమయ్యే అవకాశముంది. పెట్టుబడులకు మరియు కొత్త వ్యాపార వ్యూహాలకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. బంధుమిత్రులతో కలిసి పండుగ ఉత్సవాలలో పాల్గొంటారు. వైవాహిక జీవితం లేదా ప్రేమ సంబంధాలలో ఓర్పుతో వ్యవహరించడం అవసరం కావచ్చు. క్రమశిక్షణతో మరియు శ్రద్ధతో చేసిన కృషికి మంచి ఫలితం లభిస్తుంది. వృత్తిలో గౌరవం పెరుగుతుంది. కొత్త లక్ష్యాలను చేరుకోవడానికి కొంచెం ఎక్కువ కష్టపడవలసి రావచ్చు. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారికి గౌరవం దక్కే అవకాశముంది. కాకపోతే ఇందాక నేను చెప్పినట్లుగా మీరు కష్టపడాలి. కష్టే ఫలి అన్నమాట గుర్తుంచుకుని దానికి తగ్గట్లుగా కష్టపడండి. ప్రతిఫలమనేది డెఫినెట్గా వస్తుంది. అలాగే ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించడం అవసరం. ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇక ఎవరైతే రియల్ ఎస్టేట్ వారు, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎవరైతే కోర్టు కేసుల వివాదాలతోటి ఇబ్బంది పడి మీ వైపు తీర్పు రాలేదని చెప్పి ఎదురుచూస్తున్నారో మీకు అనుకూలమైన తీర్పు వచ్చి అందులో గెలిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మీకు ప్రయాణాలు కూడా తగిలే అవకాశమైతే ఉంది. మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ప్రతి శనివారం కానీ మంగళవారం కానీ ఆంజనేయస్వామి గుడికి వెళుతూ ఉండండి. ఎవరైతే ఆంజనేయస్వామి గుడికి వెళుతూ ఉంటారో వారి ఒంటిని ఆవహించి ఉన్న దృష్టిదోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు బయటికి వెళ్లేటప్పుడు ఖచ్చితంగా ఆడవాళ్లైనా మగవాళ్లైనా కానీ నుదుటిన సింధూరాన్ని పెట్టుకుని బయటికి వెళ్ళండి. దీని ద్వారా చూసేవారి యొక్క దృష్టి అనేది మీ యొక్క సింధూరం మీద పడి దాని ద్వారా వారి యొక్క దృష్టి చూపు అనేది అంటే నరదిష్టి అనేది చాలా వరకు తగ్గుతుంది. ముఖ్యంగా కన్యారాశివారు ఏదైనా ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేయించే ప్రయత్నమైతే చెయ్యండి. తద్వారా ఆ పరమశివుని ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. కన్యారాశికి అధిపతి బుధుడు కాబట్టి ఆ గ్రహదోష నివారణ మరియు శుభఫలితాల కోసం కన్యారాశివారు పూజించవలసిన ప్రధాన దైవం శ్రీ గణేశుడు. ప్రతిరోజూ శ్రీ గణేశుణ్ణి పూజించడం, ముఖ్యంగా బుధవారం రోజున వినాయకుడి ఆలయాన్ని దర్శించడం మంచిది.
బుధుడికి శ్రీ మహావిష్ణువు ఆరాధన కూడా శ్రేయస్కరం. శ్రీహరి నామస్మరణ చేయండి. మనోబలం మరియు ఆత్మవిశ్వాసం పెరగడానికి దుర్గాదేవిని దర్శించడం లేదా పూజించడం శుభప్రదం. అక్టోబర్ 20న దీపావళి సందర్భంగా లక్ష్మీ గణేశుణ్ణి ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో పూజించండి. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రకాల విభేదాలు వచ్చినప్పటికీ కూడాను మళ్ళీ మీ ప్రేమే మిమ్మల్ని దగ్గరికి చేస్తుంది.
ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగాలలో ఉన్నారో వానికి మంచి ప్రమోషన్స్, మంచి పలుకుబడి, పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే విద్యలో మీరు కొంచెం కష్టపడితేనే మీ యొక్క కృషికి తగిన ఫలితం వస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. గ్రహస్థితిగతులను అనుకూలంగా మార్చుకోవడానికి మీ రాశిపరంగా ఉన్న దోషాలను తొలగించుకోవటం కోసం గోమాత పూజ చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు కుదిరినప్పుడు గోశాలకు వెళ్ళి గోమాతకి చక్కగా పాదాలకి పసుపు రాసి, నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోమాత చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి తర్వాత గోమాతకు ఇష్టమైన ఆహార పదార్థాలు అంటే ఆకుకూరలు కానీ, లేదా ఏదైనా క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, కీరా దోసకాయ కానీ, లేదా ఇంకా నానపెట్టిన పెసలు కానీ, ఉలువలు కానీ ఇలా బెల్లంతో కలిపి తినిపించడం చేయటం వల్ల, గోమాత పూజ అంటే గోమాత సేవ చేసుకోవడం వల్ల మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు ఎటువంటి ఆటంకాలు రాకుండా సక్సెస్ఫుల్గా అవుతాయి. మీ యొక్క గ్రహస్థితిగతులు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. వాటి పరంగా ఎటువంటి దోషాలున్నా అవి కూడా తొలగిపోతాయి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఏదైనా ముఖ్యమైన పని మీరు ప్రారంభించేటప్పుడు, ముఖ్యమైన పనికి మీరు బయలుదేరి వెళ్ళేటప్పుడు అది ఖచ్చితంగా జరగాలి అని చెప్పి మీరు ఆశించి బయలుదేరినప్పుడు గోమాతకి మనసులో నమస్కరించుకోవటం కానీ, లేదంటే మీకు కుదిరినప్పుడు మీ దగ్గరలో ఉన్న గోమాత దగ్గరికి వెళ్ళి నమస్కరించడం, గోమాతకి ఏదైనా ఆహార పదార్థాన్ని తినిపించి వెళ్ళడం వల్ల కూడా ఆ పనిలో మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది. అలాగే మీ మీద పడి ఏడిచే ఆ యొక్క నరుల ఘోషను తొలగించుకోవడం కోసం నెలలో ఒక ఆదివారం కానీ గురువారం కానీ ఎర్రనీళ్లు తిప్పివేసుకుంటూ ఉండండి. దీనివల్ల చాలా వరకు మీకున్న నరదిష్టి తొలగిపోతుంది. ఎందుకంటే నరదిష్టి వల్లే అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, చేస్తున్న పనుల్లో మీకు కలిసి రాకపోవడం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ నరదిష్టిని తొలగించుకుంటూ ఉండండి. కన్యారాశివారు ఆకుపచ్చని వస్త్రాలు, కూరగాయలు, ముఖ్యంగా పాలకూర వంటివి దానం చేయటం చాలా శుభప్రదం. పేద విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు లేదా విద్యా సామగ్రి దానం చేయవచ్చు. వెంకటేశ్వర స్వామి లేదా శ్రీ మహావిష్ణువు ఆలయంలో పేదలకు అన్నదానం చేయటం కూడా శ్రేయస్కరం. ఇలా దానధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. ఇదండి కన్యారాశి వారికి రాబోయే రోజుల్లో జరిగేది ఇదే.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.